రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి రుణమాఫీ డబ్బులు అయితే జనవరి ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు కూడా ప్రభుత్వం అయితే రిలీజ్ అయితే చేసిందండి. దాదాపు డెబ్బై తొమ్మిది లక్షల మంది అర్హులైన డ్వాక్రా మహిళల ఖాతాలో రుణమాఫీ డబ్బులు లక్ష ఇరవై ఐదు వేలు చొప్పున నాలుగో విడత డబ్బులు అయితే రిలీజ్ అయితే చేశారండి. అయితే ఈ యొక్క డబ్బులు కొంతమందికి పడ్డాయి, మరి కొంతమందికి పడలేదు. సో పడిన వాళ్ళకి మళ్ళీ ఎప్పుడు పడతాయి అనేది క్లారిటీగా చెప్తాను. అసలు పడుతున్నాయా లేదా అనేది కూడా క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి డ్వాక్రా మహిళలు విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, డ్వాక్రా రుణమాఫీ డబ్బులు ఇప్పటికీ ఈ రోజుకి కూడా కొన్ని కొన్ని చోట్ల అయితే అందరికీ పడుతున్నాయండి. సో కాకపోతే మనకి ఒక రుణమాఫీ చూసుకున్నట్లయితే కనుక పది మంది సభ్యులకి ఒకటే అకౌంటు, పొదుపు అకౌంటు, ఒక రెండు అకౌంట్లు ఎన్నో ఉంటాయి కాబట్టి ఇండివిజువల్గా అకౌంట్లు ఉండడం చాలా తక్కువ కాబట్టి ఈ యొక్క రుణమాఫీ పడుతుందా లేదా అని చెప్పేసి డ్వాక్రా మహిళలకి అయితే సందేహం అయితే రావచ్చండి. అయితే ఎవరైతే మీ డ్వాక్రా గ్రూప్కి సంబంధించి ఆర్పి యానిమేటర్లు ఉంటారో వాళ్ళు అడిగినట్లయితే వాళ్ళైతే చెప్తారు. లేదంటే మీ బ్యాంక్ వెళ్ళి మీరైనా చెక్ చేసుకుని అయితే మీరైతే చూడొచ్చండి ఈ యొక్క రుణమాఫీ డబ్బులు మీకు పడ్డాయా లేదని చెప్పేసి. అయితే మనకి ప్రతి జిల్లాలో, ప్రతి విలేజ్లో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గం వారికి అయితే డబ్బులు అయితే పడతాయండి. కాకపోతే అమౌంట్ అయితే మనం కొంచెం స్లోగా అయితే ప్రాసెస్ అయితే అవుతుందండి. ఈ యొక్క లేట్ అనేది మనకి బ్యాంక్ తరపు నుంచే కానీ ప్రభుత్వం తరపు నుంచి అయితే కాదండి. ఎందుకంటే మనకి బ్యాంకుల వర్కింగ్, సో విలేజెస్లో బ్యాంకులు అనేది బాగా రద్దీగా అయితే ఉంటాయండి కంపేర్ టు సిటీల మీద. సిటీలో మనకి బ్యాంకులు అనేది ఖాళీగా ఉంటాయి కాబట్టి సిటీ వాళ్ళకైతే మ్యాక్సిమం ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అనేది త్వరగా రిలీజ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా విలేజ్లో చూసుకుంటే బ్యాంకులు అనేది రద్దీ దృష్ట్యా మనకి ఒకటి రెండు రోజులు లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో మీరు ఉన్నది విలేజ్లో అయితే కనుక ఆ యొక్క డబ్బులు అయితే ఒకటి రెండు రోజులు రిలీజ్ లేట్ అయినా సరే కంపల్సరీ మీ ఖాతాకి అయితే డబ్బులు అయితే పడతాయండి. మీకు ఎలిజిబిలిటీ ఉండి మీరు తంబు వేసినట్లయితే కనుక మీ యొక్క రుణమాఫీ డబ్బులు ఎక్కడికి పోవండి, మీ ఖాతాలోకే వస్తాయి. సో ఎలిజిబిలిటీ ఉన్నారు లేదనేది కంపల్సరీ మీరు అయితే నిర్ధారించుకోండి, చెక్ చేసుకోండి. సో చెక్ చేసుకోవడానికి మీ ఎవరైతే ఆర్పీ యానిమేటర్లు ఉంటారో వాళ్ళని అడిగినా చెప్తారు. లేదంటే కనుక మీ యొక్క రుణం తీసుకున్న బ్యాంక్కి వెళ్ళినా మీరైతే ఎలిజిబిలిటీ ఉన్నారు లేదని వాళ్ళే చెప్తారు. ఇంకోటి ఏంటంటే మనకి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటి నుంచి ఉన్న గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఆ గ్రూపులన్నింటికి కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడతాయండి. సో రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ దాటేసి ఎవరైతే పైకి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడవండి. ఎందుకంటే మన ప్రభుత్వం కరాఖండిగా ఈ యొక్క రూల్ అయితే మనకు తీసుకొచ్చింది. గతంలో సున్నా వడ్డీ పథకం కావచ్చు, అదేవిధంగా రుణ డ్వాక్రా మహిళలకి మిగతా పథకాలు రిలీజ్ చేసినప్పుడు కూడా కొన్ని రూల్స్ అయితే పెట్టడం జరిగిందండి. కాబట్టి మనకి ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉన్న డ్వాక్రా మహిళకి ఎవరైతే తంబేసి ఉంటారో అందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో అయితే పడడం అయితే జరుగుతుందండి. వీరు తీసుకున్న రుణానికి ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే కొట్టేయడం అయితే జరుగుతుంది. సో మూడు వేలు నాలుగు వేలు ఇస్తే ఇవ్వచ్చు. ఎందుకంటే మ్యాక్సిమం అయితే రుణమాఫీ కింద అమౌంట్ మొత్తం కొట్టేయడానికే చూస్తారండి వాళ్ళు తీసుకున్న రుణానికి. అయితే ఈ యొక్క డబ్బులు మనకి ఫిబ్రవరి రెండో వారంలో కూడా పడడం జరుగుతుందండి. ఎందుకంటే డెబ్బై తొమ్మిది లక్షల మంది అందరి ఖాతాలో యొక్క రుణమాఫీ డబ్బులు పడాలి కాబట్టి, పైగా మనకు చూసుకుంటే సెలవులు అయితే వస్తున్నాయి కాబట్టి ఈ వారం చూసుకుంటే రేపేమో సెకండ్ సాటర్డే, అదేవిధంగా సండే ఉంటుంది కాబట్టి మళ్ళీ రెండు రోజులు అయితే మనకి ఒక రుణమాఫీ డబ్బులు అయితే పడవండి. తర్వాత మళ్ళీ సోమవారం నుంచి అయితే యొక్క డబ్బులు కూడా పడడం అయితే జరుగుతుంది. సో ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా పడతాయండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా అయితే వీడియో చేసి తెలియజేస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.